బాన్సువాడలో ఆర్డీఓ కార్యాలయం అధికారికి కాంగ్రెస్ పార్టీ నాయకులు వినతి పత్రం. రైతులు తమ న్యాయమైన హక్కుల కోసం శాంతియుతంగా పోరాటం చేస్తున్నారని, వారి సమస్యలను కేంద్ర ప్రభుత్వం త్వరితగతిన పరిష్కరించాలని గురువారం ఆర్డీఓ కార్యాలయం అధికారికి కాంగ్రెస్ నాయకులు వినతి పత్రాన్ని సమర్పించారు. సందర్భంగా వారు మాట్లాడుతూ, రైతులు తాము పండించిన పంటలకు గిట్టుబాటు ధర అందించాలని నిరసన తెలియజేస్తే వారిపై తూటాలు పేల్చడం ప్రజాస్వామికమని, ప్రభుత్వాలు ప్రజల సమస్యలను తీర్చేందుకు పనిచేయాలన్నారు. పోలీస్ కాల్పుల్లో మృతి చెందిన రైతు కుటుంబానికి కోటి రూపాయల నష్టపరిహారం అందించాలని వారు కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
हम ये मुतालबा करते हैं कि किसान आंदोलन जो दिल्ली में चल रहा है, हम उसके सपोर्ट में हैं बांसवाड़ा कांग्रेस पूरा। और हम गवर्नमेंट, मोदी गवर्नमेंट से हम मुतालबा गवर्नमेंट हम डिमांड करते हैं कि उनका एम एस पी जो गवर्नमेंट के लिए जो किसान जो डिमांड कर रहे हैं उसको फुलफिल करें। और आज जो आंदोलन कर रहे हैं, अन्नदाता रहता है किसान, आज हिंदुस्तान में, पूरे हिंदुस्तान में आंदोलन चल रहा है, लेकिन मोदी गवर्नमेंट उसके पूरे अगेंस्ट में जा रही है। अडानी को, अंबानी का उसका सपोर्ट कर रही है, लेकिन किसान का कोई आंदोलन में कोई सपोर्ट नहीं कर रही है, बल्कि उनके रोडों पे रोड ब्लॉक कर दिया जा रहा है, उन पर कीले बिछाया जा रहा है। अब तक के छः से सात सौ किसान मर गए, लेकिन गवर्नमेंट उस पर कोई एक्शन नहीं ली और मोदी मीडिया उसको बिल्कुल पूरा छुपाते हुए उसको कोई टेलीकास्ट नहीं कर रही, उसको फोकस नहीं कर रही। हम कांग्रेस गवर्नमेंट और बांसवाड़ा कांग्रेस हम डिमांड करते हैं कि उनके जो जो भी किसान के जो डिमांड है उसको फुलफिल करें। हम किसान के साथ में हैं। जय कांग्रेस, जय रविंद्र रैना।
ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఖచ్చితంగా ఎంఎస్పి ప్రతి పంటకి గిట్టుబాటు ధర కల్పించి రైతులను ఆదుకోవాలా. రైతును రాజు చేసిన నాడే దేశం అభివృద్ధి చెందుతుంది. కావున ఖచ్చితంగా ఈ విషయంలో కేంద్ర ప్రభుత్వం ఆలోచించి రైతులు అవలంబిస్తున్నటువంటి ఆ రైతులపైన వ్యతిరేకంగా అవలంబిస్తున్నటువంటి ఆలోచనలు మానుకొని వెంటనే ప్రతి పంటకు ఎంఎస్పి స్వామినాథన్ కమిషన్ సిఫారసు చేసినట్టు ఎంఎస్పి ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పి దీని కాంగ్రెస్ పార్టీ తరఫున నేను డిమాండ్ చేస్తాము.